హైదరాబాద్ పాతబస్తీ గౌలిపుర డివిజన్లోని నూతన వసతులతో ఆరే కటిక సంఘం ట్రస్ట్ భవనంను ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరీపుర కార్పొరేటర్ ఆలే భాగ్యలక్ష్మి, సలీంనగర్ మాజీ కార్పొరేటర్ చకులేకర్ శ్రీనివాస్, కాచిగూడ మాజీ కార్పొరేటర్ ఎస్ గోపాలరావు హాజరై ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో G Mahavir, U Yashwantrao, M Ramesh, T Baburao, S Maruthi Rao తదితరులు పాల్గొన్నారు.
इस साल जो सो फॉल्स सीलिंग वर्क करे और जो एसीज लगाए और जो सो ग्लास डोर्स लगाए। इस तरीके से हमारे पास तो पूरा बजट नहीं है, एक ही साथ।
ఇప్పుడు 13 మంది ట్రస్ట్ మెంబర్లను తీసుకొని వాళ్ళ ప్రమాణ స్వీకారం కూడా ఈరోజు జరిగింది. తర్వాత మా సంఘంలో పేదవాళ్ళ కొరకు, ఆరెకటికల కొరకు Cooperative Thrift and Credit Cooperative Society registration జరిగింది. 6 ఏండ్ల సంది ఆ సొసైటీని మేము నడిపిస్తున్నాము. ఆ సొసైటీ ఏంటంటే కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ రిజిస్ట్రేషన్ అయింది. తర్వాత వాళ్ళు ప్రతి సంవత్సరము ఆడిట్ చేస్తారు. ఇప్పుడు ఈ సొసైటీ 2 కోట్ల టర్నోవర్తో పనిచేస్తుంది. ప్రతి మెంబర్కి 75,000 రూపాయలు లోన్ ఇస్తున్నాము. 1% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో వాళ్ళు చాలా బాగా కట్టుకుంటున్నారు. వాళ్ళ గృహ అవసరాల కొరకు, పిల్లల పెళ్లిళ్ళ కొరకు, పిల్లల చదువుల కొరకు, ఇతర వాళ్ళు ఏదైనా సీయింగ్ మిషన్ కానీ బట్టల షాప్ కానీ నడిపించుకునేందుకు చాలా ఉపయోగపడుతుంది వాళ్లకు. మరియు ఈ సంఘంలో మా కమిటీ వాళ్ళు చాలా కష్టపడతారు. ప్రతి తీర్మానం మేము ఇంప్లిమెంట్ చేయడానికి కమిటీ వాళ్ళ సహాయం తీసుకుంటాం మేము. తర్వాత డోనర్స్ కూడా మా కులస్తులు చాలామంది 51,000, 60,000 రూపాయలు ఇచ్చారు. అది కూడా ప్రతి సంవత్సరం ఆడిట్ చేయిస్తాము. కోఆపరేటివ్ సొసైటీ ఆడిట్, సంఘం ఆడిట్ రెండు సైమల్టేనియస్గా జరుగుతాయి. ఇప్పుడు రాబోయే రోజుల్లో ప్రస్తుతం అయితే మేము పేద పిల్లలకు ఉచిత నోట్బుక్స్ కానీ, వాళ్ళకు ఫీజులు కానీ, మెరిటోరియల్ అవార్డ్స్ కూడా మా సంఘం తరఫున ప్రతి సంవత్సరము వాళ్ళకు పిల్లలకు ఇస్తాం మేము. ఫ్యూచర్లో కూడా మేము, ఎందుకంటే ముందర మాకు మడిగలు ఉన్నాయి, ఆ మడిగలు రోడ్డు వైడనింగ్లో పోతే మాకు మున్సిపల్ కార్పొరేషన్ పారిశుద్ధ్యం మనకు వస్తుంది, డబ్బులు వస్తాయి. దాని ద్వారా ముందర ఎలివేషన్, తర్వాత కొద్ది మడిగలు కట్టి ఇంకా దాన్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. తర్వాత ప్రతి మీ V3 మీ ఛానల్కు కూడా మేము చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ, తప్పనిసరిగా మా ఫంక్షన్స్ మిమ్మల్ని పిలుచుకుంటూ మీ సహకారంతో కూడా మేము ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాము.